Sullurpeta municipality పరిధిలోని మన్నారపోలూరులో ఉన్న ప్రభుత్వ జిల్లా పరిషత్ హై స్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరాలలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పూర్వ ఉపాధ్యాయులు రామచంద్రయ్య, రామసుబ్బారెడ్డి, జయరామయ్య మరియు లక్ష్మయ్య, ఆనంద్ బాబులను ఆహ్వానించి వారికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా అప్పటి ఉపాధ్యాయులు మాట్లాడుతూ ముప్పై రెండు సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులంతా ఏకమై ఈ సమావేశాన్ని నిర్వహించి మమ్మల్ని ఆహ్వానించి సన్మానించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. పూర్వ విద్యార్థులందరూ ఒకరినొకరు కలుసుకొని యోగక్షేమాలు తెలుసుకున్నారు. ముప్పై రెండు సంవత్సరాల తరువాత కలుసుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. పూర్వ విద్యార్థులలో ఒకరైన వెంకటయ్య అనే విద్యార్థికి అనారోగ్యంతో ఉన్నందున వైద్యం కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అలాగే పాఠశాలకు పదహారు వేల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ను కూడా అందించడం జరిగింది.
మీరు కూడా మీ పిల్లల్ని బాగా చదివిస్తున్నారు, చాలా సంతోషం. My appeal, మీరు మీ బిడ్డల్ని ఎట్లా చూస్తున్నారో మీ తల్లిదండ్రులను కూడా చెయ్యి వదలకుండా చదివిస్తున్నారు. మీరు మీ బిడ్డల్ని చేయి పట్టుకుని ఎట్లా నడిపిస్తున్నారు, ఎంత పట్టుదలగా చదివిస్తున్నారు. తల్లిదండ్రులు మమ్మల్ని కూడా ఆ విధంగా చూసుకోమని కాబట్టి తల్లిదండ్రుల సంక్షేమం అది that is my sincere request and appeal.
తర్వాత గత కొన్ని సంవత్సరాల క్రితం అంటే తొంభై రెండులో చిన్న పిల్లలుగా ఉన్నారు మీరందరూ. ఈరోజు మేమే తాతలు అనుకున్నాం, మీలో కూడా చాలామంది తాతలు ఉన్నారు అని ఇప్పుడే తెలుసుకున్నాను. ఆ రోజుల్లో పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మీకు వయసు. అప్పుడు మీకు ఏం తెలుసు అంటే ఇంటికి పోతే అమ్మ పెట్టింది తినడం, పాఠశాలకు వస్తే ఉపాధ్యాయుడు చెప్పింది చదవడం, ఈ రెండు చెప్తే ఇంకేం తెలియదు. కానీ ఈరోజు ఉపాధ్యాయులకు మించినటువంటి ఉపాధ్యాయులు అయిపోయారు. అన్నిటిలో సర్వజ్ఞులు మీరు. ఇప్పుడు మాకు తెలియనటువంటి కొన్ని చాలా విషయాలు మీకు అందరికీ బాగా తెలుసు. మీరందరూ చాలా ప్రావీణ్యత సంపాదించారు. ఈ స్టేజ్లో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఎక్కడో ఎంతో ఆనందంగా ఉందన్నమాట.
జయ హో నేను ఒక్కసారి చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను. జయ హో భరత మాత జయ హో, జయ హో తెలుగు తల్లి జయ హో, జయ హో విద్యార్థుల సమ్మేళనము జయ హో.
ఎంతో గొప్ప విషయం. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇంతమంది గుమికి రావడం అనేటువంటిది, ఇప్పుడు మేము టీచర్స్ అందరం రాలేకపోయాం, కానీ విద్యార్థులు దాదాపు ఎయిటీ పర్సెంట్ దాకా వచ్చారు. దాంట్లో మనకు ఒక చెప్పారు, ఏది కొంతమంది చాలా మంది పాపం డెత్ అయ్యవడం అది ఒక బాధాకరమైనటువంటి విషయం. ఈ ఒక మీ బ్యాచ్లోనే అంతమంది చనిపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. పోతే.
ఈ తొంభై ఒకటి తొంభై రెండు బ్యాచ్ ఈ కార్యక్రమాన్ని బాగా ఘనంగా మమ్మల్ని అందరినీ పిలిచి సత్కరించి, దీంట్లో కొంతమంది ఫోన్లు నంబర్లు నాకు మన్నారు పోలూరులో కొంతమంది కనపడ్డప్పుడు హెచ్చరించుకున్నప్పుడు వాళ్ళ నంబర్లు తీసి పెట్టుకున్నాను. కానీ చెల్లెలు భారతి సార్ దగ్గర నంబర్ తీసుకొని, అన్నా ఈ పలానా భారతి నేను అంటే, అమ్మ నిమ్మల భారతి అని చెప్పాను. అవునన్నా అని చెప్పాను. తర్వాత పలానా దగ్గర మా టీచర్గా పనిచేస్తున్నాను సంగతి తెలుసు, అంటే కావాలి అవతల. సరే, అప్పటి నుంచి అసలు నిద్రపోలే. ఈరోజు చాలా పనులు ఉన్నా కానీ నాకు నా కుటుంబ పరిస్థితి ఆ పనులు ఉన్నా కానీ ఖచ్చితంగా రావాలని చెప్పని అన్నారు. చాలా ఆనందంగా ఉంది. ఆ ఎనభై ఎనిమిది ఏప్రిల్లో సెలవుల్లో వచ్చి నేను ఇక్కడ జాయిన్ అయినాను. ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఆరు తొంభై ఆరు వరకు ఇక్కడ పనిచేశాను. ఇంచుమించు పది సంవత్సరాలుగా నేను ఈ స్కూల్లో అటెండర్గా పనిచేశాను. తర్వాత తొంభై ఏడు నుంచి ప్రమోషన్ వచ్చి నేను రికార్డ్ అసిస్టెంట్గా మరి బయట వెళ్ళిపోవడం జరిగింది.